నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నానండి. పని అంతా చకచకా చేసేసుకోవాలని అయితే ఇక్కడ ఏమైందంటే నేను ఒక విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. నేనైతే ట్రైపాడ్ అనేది తీసుకున్నాను అనమాట. అందుకే ఇంత చక్కగా నా పని నేనైతే చేసుకోగలుగుతున్నాను. ఆ ట్రైపాడ్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీతో నేనైతే ఖచ్చితంగా చూపిస్తాను అనమాట. జస్ట్ నేనేమంటే ట్రయల్ వేశాను, ఎలా ఉంది ఏంటి అని, మంచిగా వచ్చిద్దా లేదానని. నేను అనుకున్నది ఒకటైతే నాకు ఇక్కడ జరిగింది మరొకటండి. ఎందుకంటే నేను ఎంతో ఎక్స్పెక్టేషన్స్తో అయితే ఆ ట్రైపాడ్ అనేది బుక్ చేశాను. బట్ కానీ అది ఫైనల్లీ వచ్చిన తర్వాత ఇదేనా అన్నట్టు అనిపించిందండి. తర్వాత వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో. ఈరోజైతే ఇంకా అసలు ఎలా వస్తుంది ఏంటి అనేది అయితే పెట్టి పని చేసుకుంటున్నాను, గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటి మీ షింకు అలా ఉంది అని అయితే ఎవరు అనుకోవద్దండి. ఎందుకంటే మనం ఉండేది రెంటెడ్ హౌస్లో కాబట్టి మనకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదండి. వాళ్ళు అంటే రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు. కొంచెం క్లీన్ చేసినా క్లీన్ చేయకపోయినా ఇంకా అలానే ఉంటాయండి. మనం చేయగలిగింది ఏం లేదు. అక్కడికి నేను వచ్చాక చాలా అంటే చాలా బ్లీచింగ్ అది వేసి ఒక రోజల్లా ఉంచేసి క్లీన్ అయితే చేశాను. ఇంకంత మించి అయితే నాకు పోవడం లేదండి. ఇంకా ఫైనల్లీ ఇక షింక్ అయితే అలా ఉంది. షింక్ని అయితే పక్కన పెట్టేయండి, ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దు, ఏంటి ఇలా ఉంది అలా ఉందని చెప్పేసి. నాకు అయినంత వాటికి నేనైతే చేయగలుగుతున్నా. ఓకే, ఇంకా ట్రైపాడ్ అనేది పెట్టేసుకొని చేస్తున్నానండి. చూద్దాము అసలు ఎలా వస్తుందా ఏంటి అనేసి. ఈ వీడియోలో అయితే ఎలా ఉందనేది కూడా, అంటే వీడియో ఎలా ఉంది, ట్రైపాడ్ పెట్టి చేయడం ఎలా ఉందనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. అంటే మీ సజెషన్ నేను తీసుకొని, అంటే మంచిగా ఉందా లేదా, లేకపోతే నేను వేరేదైతే చేద్దామని, మంచిగా ఉందంటే ఇంక ఇదే కంటిన్యూస్గా చేద్దామని. ఎందుకంటే మనమే దీనికి యూట్యూబ్కి ఏమంటే డబ్బులు ఇన్వెస్ట్ చేయడము మనకి మనీ అయితే ఏం లేదు కదండి. మనం ముందుగానే మనీ ఇన్వెస్ట్ చేస్తే చాలా అంటే చాలా అది సక్సెస్ అయినా అవ్వకపోయినా అయితే మంచిదే, అవ్వకపోతే ఇన్వెస్ట్ చేసిన మనీ అంతా వేస్ట్ అవుతుందని చెప్పేసి నేనేదో కొంచెంలోనే అయితే చేశానండి. అంతే, ఎక్కువ అమౌంట్ పెట్టకుండా జస్ట్ కొంచెం అమౌంట్ పెట్టేసి బుక్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక ఫైనల్లీ ఇక గిన్నెలు అయితే కడిగేసుకున్నానండి. అయిపోయాక ఇంకా రొటీన్ పని అంతా ఈరోజు ఇది వ్లాగ్ ఏంటంటే సండే ఆర్ మండే ఈ రెండు ఈ టూ డేస్ పనులు వ్లాగ్లా చేశాను అనమాట. ఎలా ఉందో కూడా చెప్పండి. ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా అదంతా ఫ్లోర్ అదంతా కడిగేసుకుంటానండి మంచిగా నీట్గా. ఇంకా మళ్ళీ ఏమంటే ఎంగిలి అట్లా ఉంటుంది కదండి, అక్కడికి చిన్న షింక్ అండి మాది, చిన్న చిన్న కొంచెం కొంచెంగా పెట్టేసుకొని గిన్నెలు కడిగేసుకొని ఇంక అట్లా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక ఫైనల్గా గిన్నెలు అయితే అయిపోయాక ఇంకేమంటే నేను మీతో నేను ఇంకొక విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలండి. నాకు చాలా చాలా మంచిగా కామెంట్స్ అయితే చేస్తున్నారండి. చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఏమంటే అంటే కొంతమంది ఒక అతనైతే పెద్ద ఆయన అని అనుకుంటండి, చాలా మంచిగా అంటే చాలా మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారండి. ఆయన బాగా చేస్తున్నావమ్మా నువ్వు హార్డ్ వర్క్ అనేసి కొంచెం మంచి మంచిగా బూస్టప్ లాగా ఉంటుందండి. ఆయన చేసే కామెంట్స్ అయితే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇలానే మంచిగా చేద్దాము, ఇంకా అందరూ అంటే మంచి మంచిగా అనుకోవాలని చెప్పేసి అయితే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఏమంటే సండే రోజు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి, వాళ్ళైతే చిన్న గేమ్ అయితే ఆడుతున్నారు. ఈ గేమ్ గురించి మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చిన్నప్పుడు ఎలా ఆడుకున్నారు ఈ గేమ్ అనేది, మేమైతే ఎలా ఆడుకున్నాం అనేది చెప్తానండి. మేము సమ్మర్లో మనకి మామూలుగా ఇళ్ళమ్మట ఏమంటే సైకిల్ మీద అట్లాగా ఐస్ బళ్ళు వస్తాయి కదండి, ఆ ఐస్ సైకిల్ మీద అట్లా పెట్టేసుకొని ఐస్ అమ్మే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ దగ్గర మనం ఐసులు కొన్న పుల్లలు ఏవైతే ఉంటాయో స్టిక్స్ ఉంటాయి కదా, వాటిని మేము మొత్తం గ్యాదర్ చేసుకొని అంటే ఒక టెన్ అలా అంటే మధ్య మధ్యలో తీసుకొని తింటూ ఉంటాం కదా ఐస్ పుల్ల ఐస్లు. ఇంకా ఆ పుల్లలన్నింటినీ ఒక చోట పెట్టేసుకొని ఫైనల్గా కొన్ని అయితే అయ్యాక ఇంక ఇలా గేమ్ అయితే ఆడతామండి. ఇట్లా వేయగానే మనం అది ఒకదాని మీద ఒకటి పడ్డా కానీ కదలకుండా తీ తీయడమే ఈ గేమ్ అనేది అనమాట. మీలో చాలామందికి ఐడియా ఉండిందని అయితే నేను అనుకుంటున్నాను. ఎవరికన్నా తెలుసు మేము ఆడున్నామని అనుకున్న వాళ్ళైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా చాలా అంటే చాలా బాగా అనిపించిందండి మా పిల్లలు ఇలా ఆడడము. నాకు ఒకసారిగా నా చిన్నప్పటి రోజులు అయితే గుర్తొచ్చాయి అన్నమాట. ఇంకా మా పిల్లలు ఆడుతుంటే నాకు కూడా ఎందుకని ఒకసారి అయితే వేయాలనిపించింది. అందుకని చెప్పేసి వీళ్ళిద్దరు ఏమంటే కొట్టుకొని మళ్ళీ తొండి ఆడి అట్లా జరుగుతుందండి. ఇంకా ఫైనల్గా పంచాయతీలు అయితే అయిపోయాయి. మమ్మీ నేను కాదు అన్నయ్య చేశాడు, అన్నయ్య కాదు నేను కాదు అని చెప్పేసి ఇంక ఇట్లా ఇట్లా అనుకుంటూ ఉన్నారనమాట అన్న చెల్లెళ్ళు ఇద్దరు. ఇంకా ఫైనల్లీ నేనైతే వేశాను, మీ ఇద్దరు కాదు తీసేయండి నేను వేస్తాను ఇది కరెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి అయితే నేను వేసాను అనమాట. నేను వేస్తుంటే మా బాబు అయితే తీసాడు. ఫైనల్లీ కదిలిందండి. ఇంకా గేమ్ అయితే ఓవర్ అనేసి అన్నాను, ఇంకా ఆపేశారన్నమాట. ఇంక ఇట్లా ఆడుకున్నప్పుడు నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి. ఇంకా ఫైనల్గా వాళ్ళు ఆట ఆడడం అయిపోయిన తర్వాత తన్నుకున్న తర్వాత ఇద్దరిని అయితే అరిచేసి ఆట వద్దు ఏమొద్దు తీసేయండి అని చెప్పేసి అయితే తీసిచ్చేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే ఉండిందనమాట సండే వ్లాగ్ అయితే. ఇంకా నేను మండే కానీ తర్వాత డే కానీ అలా అయితే చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఈ రోజైతే వాతావరణం అయితే కొంచెం బాగా చల్లగా ఉంటుందండి. ఒక ఫోర్ డేస్ నుండి ఫైవ్ డేస్ నుండి అయితే, ఎందుకంటే మొత్తం చల్లగా ఉండేసి వర్షం అది పడుతూ ఉంది కదా.
బట్టలు కూడా సరిగా ఆరడం లేదని చెప్పేసి అయితే నేనైతే ఒక్కరోజు ఉతకలేదండి. ఒక్కరోజు ఉతకపోవడంతో ఎంతో అంటే అంత ఎక్కువైపోయాయి అన్నమాట బట్టలు. ఇంకేమంటే సండే ఈవినింగ్ టైంలోనండి ఇంకా మా వారికి టీ అనేది పెట్టేసుకొచ్చేసి, ఇంకా మా వారికి ఇస్తూ ఇస్తూ నాకు కూడా అలానే అలవాటు అయిపోతుందండి టీ అనేది. చాలా అంటే చాలా ఇంకా తనతో పాటు కూర్చొని కొంచెం తాగేటప్పుడు కొంచెంలో కొంచెం అలా అలానే అలవాటు అయిపోతుంది. చూసారా క్లైమేట్ అయితే ఎలా ఉందో, చల్లగా చాలా బాగా అనిపించిందండి. ఈ హౌస్ అయితే మీరు చూసింటే మీకు ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఎలా ఉందో నేను చెప్తానండి. మనకి ఫారెన్లో హౌసెస్ ఉంటాయి కదండి, నాకు ఆ హౌస్ చూస్తే అయితే సేమ్ అట్లనే అనిపించిద్ది అనమాట. ఇంకా మా వారికి ఇచ్చేసి నేను కూడా అయితే తీసుకుంటున్నాను. ఇంక ఇద్దరం కూర్చొని అలా టీ అనేది తాగేసామండి. తాగేసిన తర్వాత ఇంకా సండే మార్నింగ్ ఏమంటే నేను ఇంకా ఆ రోజు సెలవు కాబట్టి గ్రైండ్ గ్రైండర్లో పిండిలో అవన్నీ వేసేసుకుంటానండి. ఏమంటే ఇడ్లీ పిండి, అట్టు పిండి ఇంక ఇవన్నీ వేసేసుకొని స్టోర్ చేసుకొని పెట్టేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ మధ్యలో వేయడానికైతే నాకైతే కుదరదండి. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు కాబట్టి నేను సండే రోజు మళ్ళీ సండే ఒక్కరోజే కాబట్టి నాకు కుదిరేది. ఇంకా ఒక్కరోజు దోశకి ఇడ్లీకి అయితే మొత్తానికి వేసేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. ఈ మధ్యలో మళ్ళీ నేను వెయ్యాలంటే నాకు కుదరదు. ఎందుకంటే ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని పంపించుకొని అలానే షాప్ దగ్గర షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ పని చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసరికి చాలా అంటే చాలా నైట్ అంటే సిక్స్ అవుతుందండి. సిక్స్ అయ్యాక ఇంకా ఆ టైంలో నేను ఇంకా వేయలేను కదా, ఇంకా అందుకని చెప్పి సండే సండే అయితే ఖచ్చితంగా ఇలా వేస్తాను. ఇంకేమంటే నేను ఇక్కడ ఏంటంటే నేను చూపించేది, మనం ఎప్పుడైనా సరేనండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా చేసుంటే బెటరు, ఇలా చేయని వాళ్ళకైతే చెప్తున్నాను. మనం ముందుగానే నానబెట్టుకోబోయేటప్పుడే చక్కగా ఒక ఐదు ఆరు సార్లు అయితే క్లీన్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఫైనల్గా మనం నానాక కడిగేసుకునేటప్పుడు ఒక వన్ ఒకసారి రెండు సార్లు కడిగితే సరిపోతుందండి. ఇంకా నేను ఎప్పుడైనా అంతేనా ఒక ఐదారు సార్లు అయితే చక్కగా నీట్గా క్లీన్గా కడిగేసుకొని నానబెట్టేసుకుంటాను అనమాట. మాకేమంటే పప్పు పొట్టు పప్పు నానబెట్టుకోవడానికి కుదరదండి. ఎందుకంటే ఇక్కడ షింకుల్లో వాటిల్లో కడగడము అట్లానే పోసే అంటే కడిగే విధానం కూడా ఉండదు. అందుకని చెప్పేసి గుళ్ళే పోస్తానండి. ఇంకా దోశ పిండి ఇడ్లీ పిండి అయితే అయిపోయాయి అనమాట. కలిపేసి పెట్టాను చూసారు కదా. ఇంక ఇక్కడ ఏమంటే మా పాప కోసం అని చెప్పేసి మండే మార్నింగ్ వ్లాగ్ అండి ఇది. ఇంకా ఆమె కోసం అయితే కొంచెం క్రియేటివిటీగా ఇట్లా మిక్కీ మౌస్ బొమ్మ అయితే వేసానండి. ఎలా అనిపించిందో కూడా మీరు చెప్పాలి. ప్రతి ఒక్కటి నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, మీరు నాకు ఎలా ఉంది ఏంటనేది చెప్తే, ఇది బాగాలేదు అని అంటే నేను నెక్స్ట్ టైం మార్చుకోవడానికి నేను అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట. ప్లీజ్ ఏమనుకోవద్దు, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఎలా ఉంది ఏంటనేది. ప్రతి విషయం అది మంచి అయినా చెడైనా ఏదైనా నేను తీసుకుంటానండి. నాకు మంచి చెప్పినా ఓకే, చెడు చెప్తే ఇంకా నేను బాగుండాలి, ఇంకా నేను మంచిగా చేయాలని చెప్పేసి అయితే చెప్తున్నారని అయితే అలా తీసుకుంటాను అనమాట. ఓకేనా.
ఇంక ఇక్కడ ఏమంటే మా పాపకని చెప్పేసి మిక్కీ మౌస్ దోశ అయితే వేసానండి. ఎలా ఉందో చెప్పండి. తర్వాత ఆమె ఏంటంటే మార్నింగ్ టైంలో ఎక్కువగా ఇష్టపడదండి టిఫిను. ఇంకా ఇలా కొంచెం క్రియేటివిటీగా అలా వేస్తే కొంచెం పాప కొంచెం తింటదిలే అని చెప్పేసి, అంటే చిన్నపిల్ల ఏం కాదులేండి, కాకపోతే ఏమంటే తనకు అలా డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తే బాగుందని చెప్పేసి తింటుంది, అందుకని అలా వేస్తాను అనమాట. ఇంక ఇవి ఇది అయిపోయాక చిన్ని చిన్ని చిట్టి చిట్టి దోశలు అయితే కూడా అవి కూడా వేసాను అనమాట. ఇంకా అవన్నీ వేసి ఇచ్చాక పాపం ఎట్లాగో ఈ ఇది ఏమంటే మిక్కీ మౌస్ దోశ ఒక్కటే మాత్రం తినిందండి. ఇంకా చిన్ని దోశలు ఏమంటే వాళ్ళ అన్నకి ఇచ్చేసాను, వాడు తినేసి అయితే ఇంకా వెళ్ళిపోయారు. పిల్లలు వెళ్ళాక ఇక నాకు నేను టిఫిన్ అయితే ఇంకేం చేయలేదండి, ఎందుకంటే అప్పటికే కొంచెం Sunday Sunday chicken non veg అవి తెచ్చుకుంటాం కదా, ఇంకెందుకనో కొంచెం స్టమక్ కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించేసి నేను మామూలుగా ఓట్స్ ఉంటే ఓట్స్ అయితే తినేసాను. జస్ట్ టిఫిన్ కింద ఓట్స్ అనేది మిల్క్ పోసుకొని తినేసాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇలా అయితే ఉందండి వ్లాగ్ అయితే. ఎలా ఉందో ఖచ్చితంగా చెప్తారని అయితే నేను అనుకుంటున్నాను. మీరు సండే రోజు ఏం చేసుకున్నారు? మీ సండే ఎలా గడిచింది? సండే ఫుల్ ఎంజాయ్ చేశారా లేదా? అంటే అందరూ ఇంట్లో ఉంటారు కదండి, సండే ఒక్కరోజే మనకు కదా ప్రతి ఒక్కరికి ఖాళీ దొరికేది. ఇంకా అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి ఫుల్ ఎంజాయ్ అయితే చేయాలండి ఫ్యామిలీతో అని నా ఒపీనియన్. ఇంక ఇక్కడ ఏమంటే మా పాపకి రైస్ అనేది ఆరబెట్టేస్తున్నాను అనమాట డైలీ రొటీన్గా. అంటే నేను నిజంగా ఆరబెడతానా లేదా మీకు తెలియడానికి అని చెప్పేసి తీసానండి. అందుట్లో మన దగ్గర ఏముంది ఇప్పుడు, ట్రైపాడ్ ఉంది. ట్రైపాడ్ని ఎలా అయినా యూజ్ చేయాలని చెప్పేసి నేను ఇలా యూజ్ చేస్తున్నానండి. ఎలా ఉందనేది కూడా చెప్పండి. వీడియో బాగుందని అంటే ఇంక ఇదే కంటిన్యూ చేస్తాను, బాగాలేదంటే మార్చేస్తానండి. ఇంకా నేను పిల్లలంతా పిల్లలు అంతా పనంతా అయిపోయాక నేను ఓట్స్లో కొంచెం మిల్క్ అనేది పోసేసుకొని నా టిఫిన్ కూడా అయిపోయిందండి. చెప్పాను కదా ఒక్కరోజు బట్టలు ఆపానండి నేను, ఎందుకంటే వర్షం పడుతుంది, మబ్బు పట్టేస్తుంది, ఉతకడానికి అంటే ఆరడానికి ఎక్కడా లేదు, మళ్ళీ అవంతా స్మెల్ వచ్చేస్తాయి ఆరక అని చెప్పేసి నేను ఒక్క డే ఉతకడం ఉతకకపోవడంతో నాకు ఎన్ని ఎన్ని బట్టలు అంటే అన్ని బట్టలు ఏంటంటే మళ్ళీ ఆ బట్టలన్నీ ఉతికేటప్పటికి నాకైతే చిన్న తలనొప్పి అనిపించలేదు. మాకైతే వాషింగ్ మిషన్ ఉందండి, బట్ కానీ ఏంటంటే అది వర్కబుల్ లేదు, ఇప్పుడు పాడైపోయింది. ఇంక అందుకని చెప్పేసి దానికి మా ఆల్రెడీ ఒక ఫైవ్ థౌజండ్ పెట్టి బాగు చేయించామండి. అయినా ఇంకా అది కింద ఏమంటే మనకి డ్రమ్ అనేది ఉంటుందండి, డ్రమ్ అనేది కొంచెం పాడైపోయిందంట. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ పిలిపిస్తే అవసరం లేదండి, ఇంకా అది పని చేయదని చెప్పేసి చెప్పారు. సరే చిన్నగా నిదానంగా తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్ అయితే తీసుకోలేదు. ప్రస్తుతానికి నేనే ఉతికేస్తున్నాను అనమాట. ఏమైందిలే ఇంకా అలవాటు అవుతుందిలే అని చెప్పేసి ఉతుకుతున్నానండి. ఇంక ఇలా ఉందన్నమాట నా daily routine, Monday or Sunday video videos అనమాట. ఇది ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నా వీడియో మీ అందరికి నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like and share, subscribe. Thanks for watching video అండి. మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అలా.